హలో బాబాయ్, good morning. Welcome to MMK బాబాయ్ రీల్స్ ఛానల్. ఒక విషయం నేను తెలియజేస్తున్నా. ఈ విషయం తెలియజేసే ముందు ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. విషయం ఏంటంటే, ఇది నేను చెప్పే విషయం కాదు, పెద్దలు చెప్పినటువంటి విషయం. ఈ విషయం వివాహాలకి, శుభకార్యాలకి, ఫంక్షన్లకి చాలా పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు పెడుతూ ఉంటాం. చాలామందిని పిలుస్తాం, బంధువుల్ని, మిత్రుల్ని, చుట్టుపక్కల వాళ్ళని అందరినీ కూడా. అందరూ వస్తారు, మంచిగా భోంచేస్తారు, వెళ్ళిపోతారు, మర్చిపోతారు. ఈ ఫంక్షన్కి కానీ, వివాహానికి కానీ, వీటికి కానీ అయ్యేటువంటి ఖర్చు ఉన్న వాళ్ళైతే పర్లేదు, లేని వాళ్ళు చాలా ఎక్కువ డబ్బు అప్పు తెచ్చి మరీ ఖర్చు పెడతారు. ఎచ్చులకు పోతే బొచ్చు ఊడేది మనదే అని ఒక సామెత ఉంది. ఎందుకంటే అది నిజం. మనము జీవితాంతం అప్పుల్ని తీర్చుకునే పరిస్థితుల్లోనే, అప్పుల్ని తీర్చుకునే దానికే మన జీవితం అంతా అయిపోతుంది. ఇలా పోకోకుండా ఎచ్చులకు పోయి బొచ్చు పోగొట్టుకునే దానికంటే ఉన్న దాంట్లో సర్దుకొని సుఖంగా జీవించడమే చాలా మంచిది. Thank you, thank you very much, friends.